అపోనెంట్ కంపెనీలో కావ్యకు జాబ్ వచ్చేలా చేసి అడ్డంగా ఇరుక్కున్న రుద్రాణి రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు అపోనెంట్ కంపెనీలో కావ్యకు జాబ్ వచ్చేలా చేయడం ఏంటి? మరి రుద్రాణి రాహుల్ అడ్డంగా ఇరుక్కోవడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య జాబ్ కోసం ప్రయత్నిస్తుందని, కావ్య పొజిషన్ బట్టి కావ్యకు జాబ్ ఎక్కడా రాకుండా చేయాలని ఇంకా రుద్రాణి రాహుల్ అనుకుంటూ ఉంటారు. ఆ ప్రయత్నంగానే కావ్య అనామిక వాళ్ళ కంపెనీలో జాబ్ చేయించడం కోసం అనామిక ప్రయత్నాలు మొదలుపెట్టిందన్న విషయం తెలుసుకుని అనామికతో ఖచ్చితంగా కావ్యను చేరనివ్వకూడదు. అలా చేరితే అనామిక కంపెనీ మొదటి స్థానంలోకి వస్తుంది. అప్పుడు కావ్య మీదకి రాజు వెళ్ళి కావ్యని ఇంటికి తీసుకురావడానికో లేక ఏదో రకంగా కావ్యతో మాట్లాడడానికో అవకాశం ఉంటుంది. అనామికకు లాభం ఎలా రానివ్వాలి, రానివ్వకూడదని చెప్పి ఇంకా రుద్రాణి రాహుల్ వాళ్ళు అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న వాళ్ళైతే రాజ్ కంపెనీకి అపోనెంట్గా ఉన్న కంపెనీ వాళ్ళతో మాట్లాడితే ఏ గొడవ ఉండదు అని చెప్పి ఇంకా ఆ కంపెనీతో మాట్లాడతారు. అలా మాట్లాడేసరికి అదేంటి మీరు అలా జాబ్ రికమెండేషన్ చేస్తున్నారేంటి అని చెప్పనగానే తనని మీరు జాబ్లో పెట్టుకోవడం వల్ల మీకే లాభం కలుగుతుంది. ఎందుకంటే థర్డ్ స్థానంలో ఉన్న మీరు సెకండ్ స్థానంలోకి వస్తారు. అదే అనామిక వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళు సెకండ్ స్థానంలో నుంచి మొదటి స్థానానికి వెళ్ళిపోతారు. మీరు ఇలా సెకండ్ స్థానంలో ఇలా థర్డ్ స్థానంలోనే ఉండిపోతారంటూ వాళ్ళకు చెప్పేసరికి సరే అని ఇంకా వాళ్ళు కాస్త జాబ్లో కావ్యను అపాయింట్ చేసుకోవడానికి కావ్య దగ్గరికి వెళ్తారు. అదేంటి మీకు మీరుగానే నా దగ్గరికి జాబ్కి వచ్చారు అనగానే మీరు జాబ్ కోసం ట్రై చేస్తున్నారన్న విషయం తెలుసుకున్నాము, అందుకోసమనే మీకు జాబ్ కావాలని మీ దగ్గరికి వచ్చాము అని చెప్పనేసరికి నేను మీ దగ్గర ఏం జాబ్ చేస్తాను అనగానే మా దగ్గర డిజైన్ చేయడానికి వేరే వాళ్ళు ఉన్నారు, అకౌంట్ సెక్షన్లో కావాలి, మీరు అకౌంట్స్ అవి బాగా చూస్తారంట కదా అని చెప్పనేసరికి సరే అని అకౌంట్ సెక్షన్లో జాబ్కి వెళ్తుంది కావ్య. జాబ్ వచ్చింది నాన్న అంటూ చాలా సంతోషంగా చెప్తుంది. నీకు జాబ్ వచ్చినందుకు నాకు సంతోషంగానే ఉందే, కానీ నువ్వు అత్తవారింటికి వెళ్తేనే కదా నాకు అసలైన సంతోషం కలుగుతుంది అంటూ ఇంకా కనకం మాట్లాడేసరికి ఎలా వెళ్ళమంటావమ్మా, నేను తల వంచుకుని పరువు తక్కువ చేసుకుని ఆ ఇంటికిలో అడుగు పెట్టమంటావా ఏంటి? నా భర్త నా మీద ప్రేమ లేదని అంతా నా మొహం మీద అంతలా చెప్పిన తర్వాత కూడా నన్ను వెళ్ళమంటావా ఏంటి అంటూ ఇంకా కావ్య కనకాన్ని అడిగేసరికి దానికి ఇష్టం లేకుండా ఎందుకు బలవంతం పెడతావు, కావ్య విలువ తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా కావ్య కోసం వస్తారు, నువ్వేమీ కావ్య గురించి మాట్లాడనవసరం లేదు అని చెప్పి ఇంకా కృష్ణమూర్తి అనేసరికి మీరు మీరు ఒకటే, ఎంతైనా నేను మీకేమీ సంబంధం లేని దాన్ననే కదా మీరు పట్టించుకోరాను, కానీ నువ్వు సంబంధం లేకపోవడం ఏంటమ్మా అని చెప్పాను. కానీ నువ్వు మీ నాన్న ఒకటే కదే, ఎప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. నేను మా స్వప్నలాగా మాట్లాడతాను కాబట్టి ఇంకా నన్ను మీలో కలుపుకోరు అని చెప్పనేసరికి నువ్వు ఎలా అనుకున్నా పర్వాలేదమ్మా, నా ఆత్మాభిమానాన్ని చంపుకుని మాత్రం నేను ఆ ఇంట్లో అడుగు పెట్టలేను. అత్తయ్య గారి గురించి ఆలోచించి వెళ్ళాలనుకున్నా నా భర్త అన్న మాటలు అవే జ్ఞాపకం వస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తున్నాయి, అందుకే నేను వెళ్ళలేనంటూ కావ్య చెప్తుంది. అమ్మాయిని ఇబ్బంది పెట్టొద్దు, రేపు అమ్మాయి జాబ్కి వెళ్తుంది కదా, ఇబ్బంది పెట్టకుండా త్వరగా భోజనం పెట్టి త్వరగా పడుకునేటట్టు చెయ్యి, ఎందుకు పదే పదే నస పెడతావు అంటూ ఇంకా కృష్ణమూర్తి అనేసరికి మీకు నచ్చినట్టు చేసుకోండి అనుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది కనకమైతే. ఇంకా రాజుకి ఆ నోట ఈ నోట కావ్య పలానా కంపెనీలో జాబ్లో జాయిన్ అయిందన్న విషయం తెలుస్తుంది. అదేంటి కావ్య ఆ కంపెనీలో జాబ్లో జాయిన్ అవ్వడం ఏంటి అనుకుంటూనే, ఏంటి కావ్య కంపెనీలో జాబ్లో జాయిన్ అయిందా, ఆ కంపెనీలో ఎందుకు జాయిన్ అయింది, వాళ్ళతో మాట్లాడాలనుకుని వెంటనే ఇంకా అదే విషయం సుభాష్తో మాట్లాడతాడు. సుభాష్తో మాట్లాడేసరికి సుభాష్ కాస్త అది వేరే కంపెనీ కదరా, దాంది మనకి సంబంధం ఏముంది, వాళ్ళేమీ డిజైనర్ పోస్ట్లో ఏమీ కావ్యను అపాయింట్మెంట్ చేయలేదంట, వేరే అకౌంట్ సెక్షన్ ఇందులోనో కావ్యను అపాయింట్ చేశారంట, నేను కనుక్కున్నానని చెప్పాను. కానీ ఏదేమైనా కావ్య అక్కడ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు నాన్న అని చెప్పనేసరికి, ఏంటి రాజు స్వార్థంగా ఆలోచిస్తున్నావా ఏంటి, కావ్య అక్కడ జాబ్ చేయడం ఇష్టం లేదంటే నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమని చెప్పావు అని చెప్పాను. కానీ నేనేమి కావ్యని వెళ్ళిపోమని చెప్పలేదు కదా అనగాని, చెప్పక్కర్లేదురా, వెళ్ళిపోమని చెప్పక్కర్లేదు, చెప్పినంత పని చేసావు కదా, అందుకే కదా కావ్యకి అంత కోపం వచ్చి వెళ్ళిపోయింది. అలాంటిటప్పుడు కావ్య వేరే చోట జాబ్ చేసుకోవాలి కానీ జాబ్ చేయకూడదు, జాబ్లో ఉండనివ్వను అంటూ మాట్లాడతావేంటి, అంటే తను ఎక్కడున్నా బాధపడుతూ ఉండాలనా నీ ఉద్దేశం అని చెప్పనేసరికి, అది కాదు నాన్న అని చెప్పనేసరికి ఇంకా చాలే వెళ్ళు అని చెప్పి, ఈ డాడ్ ఎప్పుడు కావ్యనే వెనకేసుకొస్తారు, కావ్య ఏం చేస్తున్నా పట్టించుకోరు అని చెప్పి ఇక వెంటనే అపర్ణ దగ్గరికి వెళ్తాడు. అపర్ణ దగ్గరికి వెళ్ళినా అపర్ణ అదే సమాధానం చెప్తుంది. చెప్పేసరికి ఏంటి వీళ్ళంతా కూడా కావ్య పాఠం కళావతి పాఠం చదువుతున్నారు, కళావతి భజనే చేస్తున్నారు, ఎవరో ఎవరో కాదు నేనే రంగంలోకి దిగాలి అని చెప్పి ఇంకా అనుకుంటూనే రాజు అయితే కావ్యతో మాట్లాడదామా లేదంటే నేరుగా కంపెనీ వాళ్ళకే ఫోన్ చేసి మాట్లాడదామా, ఒకసారి మేనేజర్తో మాట్లాడితే బాగుంటుందని ఇంకా వెంటనే రాజ్ అయితే మేనేజర్కి ఫోన్ చేస్తాడు. చెప్పండి సార్ అని చెప్పనేసరికి కావ్య అపోనెంట్ కంపెనీలో జాబ్లో జాయిన్ అయిందంటే నీకు తెలుసా అని చెప్పనేసరికి, అపోనెంట్ కంపెనీలో జాబ్లో జాయిన్ అవ్వడం ఏంటి సార్, కావ్య మేడం అలా చెయ్యరు కదా అని చెప్పాను. కానీ ఏమో ఎవరికి తెలుసు, అపోనెంట్ కంపెనీలోనే జాబ్లో జాయిన్ అయిందంట, నాకు తెలిసింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, ఏముంది సార్ డైరెక్ట్గా మీరే మాట్లాడండి, తప్పేముంది, తన మీ వైఫ్ కదా, ఆ ప్రకారమే మాట్లాడండి అని చెప్పాను. కానీ మన కంపెనీలో జాబ్ ఎలాగా చేయట్లేదు, అపోనెంట్ కంపెనీలో కూడా కళావతిని జాబ్ చేయనివ్వకుండా ఉంచడం అంత మంచిది కాదేమో అని చెప్పనేసరికి, ఏమో సార్ అది మీ ఇష్టం అని చెప్పి ఇంకా పెట్టేయడంతో సరే ఏదైతే అదైంది, వాళ్ళకే ఫోన్ చేసి మాట్లాడతానని వాళ్ళకి ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తాడు. ఏంటి నా భార్యని మీ కంపెనీలో జాబ్లో పెట్టుకోవడానికి మీకు ఎంత ధైర్యం, పాలసీల ప్రకారం ఒక కంపెనీలో వర్క్ చేసిన ఎంప్లాయీని మరో కంపెనీలో పెట్టకూడదు, పైగా తను నా భార్య అన్న విషయం తెలుసు కదా, తనకి మీ కంపెనీలో అకౌంట్ సెక్షన్లో జాబ్ ఇస్తారా అనగానే, మేమివ్వడం ఏంటి సార్, మీ రుద్రాణి అత్త మీ రాహుల్ వాళ్ళే వచ్చి మాకు సలహా ఇచ్చారు, లేదంటే కనుక మేము అసలు మీ ఆవిడ గారిని మా కంపెనీలో జాబ్లో పెట్టుకునే వాళ్ళమే కాదు, మీ గురించి తెలుసు కదా, తెలిసి కూడా మేము ఎలా జాబ్లో పెట్టుకుంటామనుకున్నారు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పాను. కానీ నిజం సార్, అబద్ధం అనవలసిన అవసరం మాకే ఉంది, మేమే సార్ మామూలుగా మా వర్క్ మేము చేసుకుంటుంటే మీ రుద్రాణి గారు రాహులు ఇద్దరు వచ్చారు, వచ్చి కావ్యను అనామిక కంపెనీలో జాబ్లో పెట్టుకుంటారు, ఆ కంపెనీలో పెట్టుకుంటే మీకు అవకాశం ఉండదు, మీరే జాబ్లో పెట్టుకోండి అని చెప్పి చెప్పడం వల్లే మేము చేశాము అని చెప్పనేసరికి, అంటే ఇదంతా కూడా మా అత్త వాళ్ళే చేశారంటారా అనగానే, ఏంటి సార్ మాకు అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది, కావాలంటే వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు సీసీ ఫుటేజ్ కూడా పంపిస్తాను అని చెప్పనేసరికి, అవసరం లేదులే అని చెప్పి వెంటనే రాజ్ అయితే అత్త అత్త అంటూ పిలిచేసరికి రుద్రాణి వాళ్ళు వస్తారు. రావడంతో ఏంటత్త అసలు మీరు ఏమనుకుంటున్నారు, కావ్యకు అపోనెంట్ కంపెనీలో జాబ్ వచ్చేలా మీరు చేయడం ఏంటి, అసలు మీకేమైనా బుద్ధుందా అని చెప్పనేసరికి, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు, అపోనెంట్ కంపెనీలో జాబ్ వచ్చేటట్టు మేము చేయడం ఏంటి అని చెప్పనేసరికి, నేను ఆల్రెడీ కంపెనీకి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాను, వార్నింగ్ ఇస్తే వాళ్ళే నాకు చెప్పారు ఆ కంపెనీలో జాబ్కు వచ్చేటట్టుగా చేసింది మీ అత్తనేనని చెప్పి. అలాంటి తప్పుడు నిన్న అనకపోతే ఎవరిని అనాలి, అంటే నేను ఏం తెలుసుకోకుండానే మిమ్మల్ని మాటలు అంటున్నారే ఏంటి అని చెప్పనేసరికి, అది కాదు రాజ్, కావ్య ఎక్కడైనా జాబ్ చేయాలనుకుంటుంది కదా, అందుకే మేము హెల్ప్ చేశాము అని చెప్పనేసరికి, మీరు హెల్ప్ చేయండి, వేరే రకంగా చేయండి, అయినా మీరు కావ్యకి హెల్ప్ చేయడం ఏంటి, కావ్యని ఇంట్లోంచి వెళ్ళిపోయేటట్టుగా చేసిందే నువ్వు కదా, అలాంటి తప్పుడు నువ్వెందుకు హెల్ప్ చేస్తావత్తా అని చెప్పనేసరికి, అదేంటి రాజ్ కావ్యాన్ని నేను ఇంట్లోంచి వెళ్ళిపోమనేటట్టుగా నేనేం చేశాను అని చెప్పనేసరికి, ఏ నాకు తెలియదు అనుకుంటున్నావా, నన్ను రెచ్చగొట్టి నీ మాటల ద్వారా నన్ను మాయ చేసి కళావతిని నేనే తన మనసును బాధపడేటట్టుగా చేశాను. అలా చేస్తేనే కదా కళావతి నన్ను వదిలి వెళ్ళిపోయింది. నువ్వు అదే అలాగే కదా కావాలని కోరుకున్నావు అని చెప్పాను. కానీ అదేంటి రాజు అలా మాట్లాడతావు? నీకు నువ్వుగా కావ్యని అవమానించి బాధ పెట్టి పంపించేశావు, దానికి నేనేం చేయాలి అని చెప్పనేసరికి అదంతా కాదు, మీరు కావ్యకు అపోనెంట్ కంపెనీలో జాబ్ వచ్చేలా ఎందుకు చేశారు అంటే మన కంపెనీ నష్టాల్లోకి వెళ్ళాలని అపోనెంట్ కంపెనీ వాళ్ళతో చేతులు కలిపి మరీ కావ్య కంపెనీలో అకౌంట్ సెక్షన్లో జాబ్ వచ్చేలా చేశారా ఏంటి అని చెప్పనేసరికి అదేంటి వాళ్ళ కంపెనీ గురించి నువ్వు ఆలోచించడం ఏంటి రుద్రాని, మన కంపెనీ గురించి ఆలోచించాలి, వాళ్ళ కంపెనీ గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అంటూ ఇంకా ప్రకాశం సుభాషు మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను. కానీ నోరు మూసే, ఇంకెప్పుడైనా ఇలాంటి పిచ్చి పని చేసి అపోనెంట్ కంపెనీ వాళ్ళకి జాబ్లు అవి ఇవి ఏమన్నా చేసావంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ ఇంకా ప్రకాశం అది వార్నింగ్ ఇచ్చేసరికి అందుకే రాజ్ కావ్యను వెళ్ళి క్షమాపణ అయిందని తీసుకొస్తే ఎలాంటి గొడవలేమీ ఉండవు కదా, అసలు కావ్య జాబ్ చేయవలసిన అవసరమే ఉండదు కదా, కావ్య మన కంపెనీలో డిజైన్స్ వెయ్యక మన కంపెనీ కొద్ది కొద్దిగా టర్నోవర్ తగ్గుతూ ఉంది, అందరూ కావ్య డిజైన్లకి అలవాటు పడ్డారు, మేము ఇంట్లో కావ్య వంటలకి అలవాటు పడ్డట్టుగా. ఇంకా ఆ రకంగా మరి కావ్యను ఇంటికి తీసుకొస్తావా, మరి తీసుకురాకపోతే మాత్రం మన కంపెనీ కూడా కొద్ది కొద్దిగా టర్నోవర్ తగ్గుతూ వస్తుంది అని చెప్పాను. కానీ నేను కళావతి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి తీసుకురావాలా అని చెప్పనేసరికి తప్పదు మరి క్షమాపణ కోరే తీసుకురావాలి, ఎందుకంటే కళావతి లేకపోతే మన డిజైన్లు కూడా అందరూ కూడా కస్టమర్స్ అవే డిజైన్లు కావాలని కోరుకుంటున్నారు. మరి కావ్య వేసే డిజైన్లు అంత యూనిక్గా అంత అందంగా ఉంటాయి, మరి అందుకోసమనే కంపెనీ కోసమైనా నువ్వు నాలుగు మెట్లు దిగైనా సరే కావ్య కోసం వెళ్ళాల్సిందే అని చెప్పి ఇంకా సుభాషు చెప్పేసరికి ఏంటి మమ్మీ ఏంటిదంతా అని చెప్పాను. కానీ నాకేం తెలుసు, మీ డాడీ చెప్పారు నువ్వు విన్నావు, మధ్యలో నన్ను లాగుతావేంటి, నీ ఇష్టం తీసుకొస్తే తీసుకురా లేకపోతే లేదు, మధ్యలో నేనేం చేశాను అంటూ ఇంకా అపర్ణ అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇందిరాదేవి ఆల్రెడీ సుభాష్కి అలాగే చెప్పమని చెప్పనేసరికి సుభాష్ అయితే ఆ మాట చెప్తాడు. ఇంకా అలా చెప్పేసరికి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాజు ఇలా రుద్రాని వాళ్ళ అపోనెంట్ కంపెనీ వాళ్ళతో చేతులు కలిపి ఇలా చేస్తారన్న విషయం తెలిసింది కాబట్టి కావ్యాన్ని ఇంటికి తీసుకొస్తే డిజైన్స్ కూడా వేయడానికి ఉంటుంది కదా, ఇంట్లో వాళ్ళు కూడా నా వల్ల స్ట్రగుల్ అవుతున్నారు, అలా స్ట్రగుల్ అవ్వకుండా ఉండాలి అంటే వాళ్ళని ఇంటికి తీసుకురావాలని రాజు అయితే అనుకుంటాడు. మరి కావ్య వస్తుందా? రాజు కావ్యను క్షమాపణ కోరతాడా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.